संगम की ये सुबह कितनी पवित्र, कितनी गहराई। निर्मल गगन से आज बाबा की प्यारी याद उतर आई। मन की लहरें शांत, सांस भी मंत्र बन जाती। कर्मातीत उस अवस्था की आहट निकल के पास बुलाती।
एक बाबा पर मन तन धन सब हो समर्पण। हर धड़कन, हर श्वास, हर कर्म उनके प्रेम में अर्पण। मन सोचे वही जो बाबा श्रीमत से सिखलाता है, तन से करे वही कर्म जो बाबा कराता है।
एक बाबा और कोई नहीं, मेरा सहारा, मेरा साथी, मेरे मन का राही। जब से मैंने सब कुछ छोड़ा, सिर्फ उसको अपनाया, गिरना उठना छूट गया, जीवन जीत का बन गया।
देह के भान को छोड़कर जब मैं अशरीरी बन जाता, सब बंधन, सब विचार दूर कहीं खो जाता। मैं एक ज्योति बिंदु आत्मा, सामने ज्योति निराकार। मेरा बाबा परम पिता खींच ले प्रेम सिंधु में प्यार। सफेद ज्योति की लहरों में सब सोच थम सी जाए। प्रेम सागर के प्यार में आत्मा पूरी समा जाए। आत्मा शक्ति और प्रकाश का एक गोला बन जाए। विकर्म विकल्प व्यर्थ सब इस ज्योति अग्नि में जल जाए।
बस मैं आत्मा, मेरा बाबा, ना कोई तीसरा साथ। देहातीत इस अवस्था में मिलता ऊंचा परमार्थ। सब यादें चुप, सब धड़कन निर्मल।
ఓం శాంతి. మధురమైన పిల్లలు, మీకు అనంతమైన జాగీరు ఇచ్చేందుకు బాబా వచ్చారు. ఇటువంటి మధురమైన తండ్రిని మీరు ప్రేమగా స్మృతి చేసినట్లయితే పావనంగా అయిపోతారు. ప్రశ్న: వినాశ సమయం సమీపంగా వస్తున్న కొద్దీ వాటి గుర్తులు ఎలా ఉంటాయి? జవాబు: వినాశ సమయము సమీపంగా వస్తున్నప్పుడు అందరికీ మన తండ్రి వచ్చేశారు అని తెలిసిపోతూ ఉంటుంది. ఇప్పుడు కొత్త ప్రపంచ స్థాపన, పాత ప్రపంచ వినాశనం జరగనున్నది. అనేకులకు సాక్షాత్కారాలు కూడా జరుగుతూ ఉంటాయి. సన్యాసీలు, రాజులు మొదలైన వారికి జ్ఞానం లభిస్తుంది. అనంతమైన తండ్రి వచ్చారు, వారే సద్గతిని ఇస్తారు అన్నది విన్నప్పుడు ఇక ఎంతమంది వస్తారు? ఎంతోమంది వచ్చేస్తారు. వార్తాపత్రికల ద్వారా అనేక మందికి సందేశం లభిస్తుంది. పిల్లలు మీరు ఆత్మాభిమానిగా అవుతూ ఉంటారు. ఒక్క తండ్రి స్మృతిలోనే అతీంద్రియ సుఖంలో ఉంటారు. పాట: పాప ప్రపంచం నుండి దూరంగా తీసుకువెళ్ళు. ఓం శాంతి. ఈ విధంగా ఆత్మీక పిల్లలు అని ఎవరు అంటారు మరియు ఎవరితో అంటారు? బాబా గడి గడి ఆత్మీక అన్న పదాన్ని ఎందుకు వాడతారు? ఎందుకంటే ఇప్పుడు ఆత్మలు వెళ్ళాలి. ఎప్పుడైతే ఈ ప్రపంచంలోకి వస్తారో అప్పుడు ఇక్కడ సుఖం ఉంటుంది. ఆత్మలు ఈ శాంతి మరియు సుఖ వారసత్వాన్ని కల్పపూర్వం కూడా పొందారు. ఇప్పుడు మళ్ళీ ఈ వారసత్వం పునరావృతం అవుతుంది. పునరావృతమైతేనే సృష్టి చక్రం కూడా మళ్ళీ తిరుగుతూ ఉంటుంది. దానితో పాటు అన్నీ కూడా పునరావృతం అవుతాయి. ఏదైతే గతించిందో అది మళ్ళీ రిపీట్ అవుతుంది. నాటకాలు కూడా ఇలా రిపీట్ అవుతాయి. కానీ అందులో మార్పులు చేయవచ్చు. ఏవైనా పదాలు మర్చిపోతే వాటిని అక్కడికక్కడే తయారు చేసి కలుపుతారు. ఈ డ్రామాని సినిమా రీలుతో పోల్చవచ్చు. ఇందులో మార్పులు చేయజాలరు. ఇది అనాదిగా రచించబడి ఉన్నది. ఆ నాటకాన్ని రచింపబడి ఉన్నది అని అనరు. ఈ డ్రామాను అర్థం చేసుకోవటం ద్వారా దాన్ని గూర్చి కూడా అర్థం చేసుకోగలరు. ఇప్పుడు చూసే నాటకాలు మొదలైనవన్నీ అసత్యమైనవే. పిల్లలు భావిస్తారు, కలియుగంలో ఏ వస్తువులనైతే చూస్తారో అవి సత్యయుగంలో ఉండవు. సత్యయుగంలో ఏదైతే జరిగిందో అది మళ్ళీ సత్యయుగంలోనే జరుగుతుంది.
ఈ హద్దులోని నాటకాలు మొదలైనవన్నీ మళ్ళీ భక్తి మార్గంలోనే ఉంటాయి. భక్తి మార్గంలో ఏవైతే ఉంటాయో అవన్నీ జ్ఞాన మార్గంలో అంటే సత్యయుగంలో ఉండవు. కాబట్టి మీరు ఇప్పుడు అనంతమైన తండ్రి నుండి వారసత్వాన్ని పొందుతున్నారు. ఒకటేమో లౌకిక తండ్రి నుండి, ఇంకొకటి పారలౌకిక తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. ఈ అలౌకిక తండ్రి నుండైతే వారసత్వం లభించదు. ఇతడు స్వయం వారి నుండి వారసత్వాన్ని పొందుతాడు. ఈ కొత్త ప్రపంచ ఆస్తి ఏదైతే ఉందో దాన్ని అనంతమైన తండ్రే కేవలం ఇతడి ద్వారానే ఇస్తారు. ఇతడి ద్వారా దత్తత తీసుకుంటారు. కాబట్టి ఇతడిని తండ్రి అని అంటారు. భక్తి మార్గంలో కూడా లౌకిక మరియు పారలౌకిక తండ్రులు ఇద్దరూ గుర్తుకు వస్తారు. అలౌకిక తండ్రి గుర్తుకు రాడు. ఎందుకంటే ఇతడి నుండి వారసత్వం ఏదీ లభించదు. తండ్రి అన్న పదమైతే తప్పకుండా ఉంది. కానీ ఈ బ్రహ్మ కూడా రచనయే కదా. రచనకు రచయిత ద్వారా వారసత్వం లభిస్తుంది. మిమ్మల్ని కూడా శివబాబా రచించారు. బ్రహ్మను కూడా వారే రచించారు. వారసత్వం రచయిత నుండి లభిస్తుంది. వారు అనంతమైన తండ్రి. బ్రహ్మ ద్వారా అనంతమైన వారసత్వం ఉందా? బాబా కూర్చొని ఇతడి ద్వారా అర్థం చేయిస్తారు. ఇతడికి కూడా వారసత్వం లభిస్తుంది. ఇతడు వారసత్వాన్ని తీసుకొని మీకిస్తాడని కాదు. మీరు ఇతన్ని కూడా స్మృతి చేయకండి అని బాబా అంటారు. మీకు అనంతమైన తండ్రి నుండి ఆస్తి లభిస్తుంది. లౌకిక తండ్రి నుండి హద్దులోని ఆస్తి, పారలౌకిక తండ్రి నుండి అనంతమైన ఆస్తి లభిస్తుంది. రెండూ రిజర్వ్ అయిపోయాయి. శివబాబా నుండి వారసత్వం లభిస్తుంది, బుద్ధిలోకి వస్తుంది. అంతేకాని బ్రహ్మ బాబా వారసత్వం అని అనరు. బుద్ధిలోకి జాగీరు అని వస్తుంది. ఈ అనంతమైన రాజ్యాధికారం మీకు వారి ద్వారా లభిస్తుంది. వారు పెద్ద తండ్రి. మీరు నన్ను స్మృతి చేయండి, మీకు లభించేందుకు నా ఆస్తి అంటూ ఏమీ లేదు. ఎవరి నుండైతే ఆస్తి లభించనుందో వారిని స్మృతి చెయ్యండి. నన్నొక్కరినే స్మృతి చెయ్యండి అని వారే అంటారు.
లౌకిక తండ్రి ఆస్తి విషయంలో ఎంతగా గొడవలు జరుగుతూ ఉంటాయో, ఇక్కడైతే గొడవల విషయమే లేదు. తండ్రిని స్మృతి చేయకపోతే అనంతమైన వారసత్వం కూడా దానంతటా అదే లభించదు. స్వయాన్ని ఆత్మగా భావించండి అని తండ్రి అంటారు. నీవు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేసినట్లయితే విశ్వరాజ్యాధికారం లభిస్తుంది అని ఈ రథానికి కూడా చెప్తారు. దీన్నే స్మృతి యాత్ర అని కూడా అంటారు. దేహపు సర్వ సంబంధాలను వదిలి స్వయాన్ని అశరీరి ఆత్మగా భావించాలి. ఇందులోనే శ్రమ ఉంది. చదువు కోసం ఎంతో కొంత శ్రమించవలసి ఉంటుంది కదా. ఈ స్మృతి యాత్ర ద్వారా మీరు పతీత్ నుండి పావనంగా అవుతారు. వారు శరీరం ద్వారా యాత్రలు చేస్తారు. ఇదైతే ఆత్మయాత్ర. మీ ఈ యాత్ర పరంధామంలోకి వెళ్లేందుకు చేసే యాత్ర. పరంధామానికి లేక ముక్తిధామానికి ఈ పురుషార్థాలు తప్ప ఇంకెవ్వరూ వెళ్ళలేరు. ఎవరైతే బాగా స్మృతి చేస్తారో వారే అక్కడికి వెళ్ళగలుగుతారు. అలాగే ఉన్నత పదవిని కూడా వారే పొందగలుగుతారు. వెళ్ళడమైతే అందరూ వెళ్తారు, కానీ వారు పతితులు కదా. కావున పిలుస్తూ ఉంటారు. తినడం తాగడం అన్నీ ఆత్మనే చేస్తుంది కదా. ఈ సమయంలో మీరు ఆత్మాభిమానిగా అవ్వాలి. ఇందులోనే శ్రమ ఉంది. శ్రమించకుండా ఏదీ లభించదు. కానీ మాయ నుండి అపోజిషన్ ఎదురవుతుంది. ఎవరి భాగ్యమైనా బాగుంటే అందులో నిమగ్నమైపోతారు. బుద్ధిలో సరిగ్గా కూర్చున్నట్లయితే ఈ ఆత్మీక యాత్రలో నిమగ్నమవుతాము అని అందరూ అంటారు. ఇలా తీవ్ర వేగంతో నిమగ్నమైతే బాగా పరుగు తీయవచ్చు. ఇంట్లో ఉంటూ కూడా ఇది చాలా సత్యమైన విషయము. నేను స్వయాన్ని ఆత్మగా భావిస్తూ పతిత పావనుడైన తండ్రిని స్మృతి చేస్తాను అని బుద్ధిలోకి వచ్చేస్తుంది. తండ్రి ఆజ్ఞానుసారంగా నడుచుకున్నట్లయితే పావనులుగా అవ్వగలుగుతారు. అలా తప్పకుండా అవుతారు. ఇది పురుషార్థపు విషయము. ఇది చాలా సహజమైనది. భక్తి మార్గంలో చాలా కష్టమవుతుంది. ఇప్పుడు తండ్రి వద్దకు తిరిగి వెళ్ళాలి అని ఇక్కడ మీ బుద్ధిలో ఉంది. మళ్ళీ ఇక్కడకు వచ్చి విష్ణుమాలలో తిప్పబడాలి.
మాల లెక్క చూడాలి. బ్రహ్మమాల, విష్ణుమాల, రుద్రమాల కూడా ఉంది. మొట్టమొదట కొత్త సృష్టిలోని వారు వీరే కదా. మిగిలిన వారంతా వెనక వస్తారు. అంటే చివర్లో తిప్పబడతారు. మీ ఉన్నతమైన కులం ఏమిటి అని అడుగుతారు. అప్పుడు మీరు విష్ణు కులం అని అంటారు. నిజానికి మనం విష్ణు కులం వారం. ఆ తర్వాత క్షత్రియ కులానికి చెందినవారుగా అవుతాము. మళ్ళీ వారి నుండి రాజ్యవంశాలు వెలువడతాయి. వంశాలు ఎలా తయారవుతాయో ఈ జ్ఞానం ద్వారా మీరు అర్థం చేసుకున్నారు. మొట్టమొదట రుద్రమాల తయారవుతుంది. అది ఉన్నతోన్నతమైన వంశము. ఇది చాలా ఉన్నతమైన మీ కులము. బాబా అర్థం చేయిస్తారు. మొత్తం ప్రపంచమంతటికీ తప్పకుండా సందేశం లభిస్తుంది అని భావిస్తారు. భగవంతుడు తప్పకుండా ఎక్కడ వచ్చి ఉన్నారో అని కొందరు అంటారు. కానీ అది తెలియదు. చివరికి అందరికీ తెలుస్తుంది. వార్తాపత్రికల్లో కూడా వస్తూ ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా వేస్తారు. అదే వార్తాపత్రికలు అందరూ చదువుతారని కాదు. లైబ్రరీలో చదవచ్చు. కొందరు రెండు నాలుగు వార్తాపత్రికలు కూడా చదువుతారు. కొందరు ఏమీ చదవరు. ఇప్పుడు తండ్రి వచ్చారని అందరికీ తెలియనున్నది. వినాశ సమయం సమీపంగా వస్తే తెలుస్తుంది. కొత్త ప్రపంచ స్థాపన, పాత ప్రపంచ వినాశం జరుగుతుంది. అనేకులకు సాక్షాత్కారాలు కూడా జరగవచ్చు. మీరు సన్యాసులకు, రాజులకు మొదలైన వారికి జ్ఞానం ఇవ్వాలి. అనేక మందికి సందేశం లభించాలి. అనంతమైన తండ్రి వచ్చారు, వారే సద్గతిని ఇస్తారు. తెలుసుకుంటే ఎంతోమంది వస్తారు. ఇప్పుడు వార్తాపత్రికల్లో అంతా నియమబద్ధంగా మనకు నచ్చే విధంగా వెలువడటం లేదు. ఎవరో ఒకరు వెలువడతారు, అన్నీ అడిగి తెలుసుకుంటారు. మేము శ్రీమతంపై సత్యయుగ స్థాపనను చేస్తూ ఉన్నాము అని పిల్లలు భావిస్తారు. ఇది మీ కొత్త మిషను. మీరు ఈశ్వరీయ మిషన్లోని ఈశ్వరీయ సభ్యులు.
క్రైస్తవ మిషన్లో క్రైస్తవ సభ్యులుగా అయిపోతారు కదా. అలా మీరు ఈశ్వరీయ మిషన్లోని సభ్యులు. కావున అతీంద్రియ సుఖాన్ని గూర్చి తెలుసుకోవాలి అంటే ఆత్మాభిమానులుగా అయిన గోప గోపికల్ని అడగండి. ఒక్క బాబాని స్మృతి చెయ్యాలి, ఇంకెవరినీ స్మృతి చేయకూడదు. ఈ రాజయోగాన్ని ఒక్క తండ్రే నేర్పిస్తారు. తానే గీతా భగవానుడు అందరికీ తండ్రి ఇచ్చే ఈ నిమంత్రణను, సందేశాన్ని ఇవ్వాలి. మిగిలిన విషయాలన్నీ జ్ఞాన సింగారమే. ఈ చిత్రాలన్నీ జ్ఞాన సింగారమే. ఈ చిత్రాలన్నీ జ్ఞానానికి సంబంధించినవి కానీ భక్తికి సంబంధించినవి కాదు. మనుషులు అర్థం చేసుకునేందుకే వీటిని తండ్రి తయారు చేయించారు. ఈ చిత్రాలు మొదలైనవన్నీ ప్రాయలోపమైపోతాయి. మిగిలిన ఈ జ్ఞానం ఆత్మలో ఉండిపోతుంది. తండ్రికి కూడా ఈ జ్ఞానం ఉంది. ఇది డ్రామాలో రచించబడి ఉంది. ఇప్పుడు మీరు భక్తి మార్గాన్ని దాటి జ్ఞాన మార్గానికి వచ్చారు. ఈ పాత్రలో ఈ జ్ఞానం ఉందని, ఇదే కొనసాగుతుందని మీకు తెలుసు. ఇది రచింపబడి ఉంది కాబట్టే మనం మళ్ళీ తండ్రి నుండి రాజయోగాన్ని నేర్చుకుంటున్నాము. తండ్రే వచ్చి ఈ జ్ఞానాన్ని ఇవ్వవలసి ఉంటుంది. ఆత్మలో ఇది రచింపబడి ఉంది. అక్కడికి చేరుకుంటాము. మళ్ళీ కొత్త ప్రపంచ పాత్ర పునరావృతం అవుతుంది. ఆత్మలోని రికార్డు అంతటిని ఈ సమయంలో మీరు ప్రారంభం నుండి అర్థం చేసుకున్నారు. మళ్ళీ ఇవన్నీ ఆగిపోతాయి. భక్తి మార్గపు ఈ పాత్ర కూడా ఆగిపోతుంది. మళ్ళీ సత్యయుగంలో మీ పాత్ర ఏదైతే జరిగిందో అదే కొనసాగుతుంది. అక్కడ ఏమవుతుంది అన్నది తండ్రి చెప్పరు. ఏదైతే ఇంతకుముందు జరిగిందో అదే జరుగుతుంది. సత్యయుగం కొత్త ప్రపంచమని అర్థం చేసుకోబడుతుంది. తప్పకుండా అక్కడ అంతా కొత్తగా సతోప్రధానంగా చౌకగా ఉంటుంది. కల్ప పూర్వం ఏదైతే జరిగిందో అదే జరుగుతుంది. ఈ లక్ష్మీనారాయణలకు కూడా ఎంత సుఖం ఉందో చూస్తారు. వజ్ర వైడూర్యాలు ధనం ఎంత ఉంటుంది? ధనముంటే సుఖం కూడా ఉంటుంది. ఇక్కడ మీరు పోల్చవచ్చు, కానీ అక్కడ పోల్చలేరు.
ఇక్కడ అన్ని విషయాలన్నింటినీ అక్కడ మర్చిపోతారు. ఇవి కొత్త విషయాలు. వీటిని తండ్రే పిల్లలకు అర్థం చేయిస్తారు. ఆత్మలు అక్కడికి వెళ్ళాలి. అక్కడ కార్యవ్యవహారాలన్నీ సమాప్తమైపోయాయి. లెక్కాచారాలన్నీ తీరిపోతాయి. రికార్డు పాతయిపోతాయి, పూర్తయిపోతుంది. ఒకే రికార్డు చాలా పెద్దగా ఉంటుంది. ఆత్మ కూడా అంత పెద్దగా ఉండాలి అని అంటారు, కానీ అలా ఉండదు. ఇంత చిన్న ఆత్మలో ఎనభై నాలుగు జన్మల పాత్ర ఉంది. ఆత్మ కూడా అవినాశియే. దీనిని కేవలం అద్భుతం అని అంటారు. ఇటువంటి ఆశ్చర్యకరమైన విషయం ఇంకా ఏది ఉండదు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: మాలలో స్మరింపబడేందుకు దేహీ అభిమానిగా అయ్యి తీవ్ర వేగంతో స్మృతి యాత్రను చేయాలి. బాబా ఆజ్ఞానుసారంగా నడుచుకుంటూ పావనంగా అవ్వాలి. బాబా పరిచయాన్ని ఇచ్చి అనేకులకు మీ సమానంగా తయారు చేసే సేవ చేయాలి. ఇక్కడ వనవాసంలో ఉండాలి. అంతిమ హాహాకారాల దృశ్యాలను చూసేందుకు మహావీరులుగా అవ్వాలి. వరదానము: బంధనాల పంజరాన్ని తెంచి జీవన్ముక్తి స్థితిని అనుభవం చేసుకునే సత్యమైన ట్రస్టీ భవ. శరీరము లేక సంబంధాల బంధనమే పంజరము. బాధ్యతను కూడా నిమిత్త మాత్రంగా నిర్వర్తించాలే కానీ మోహంతో కాదు. అప్పుడే నిర్బంధనలు అని పిలువబడతారు. ఎవరైతే ట్రస్టీగా అయ్యి నడుచుకుంటారో వారే నిర్బంధనలు. ఏదైనా నాది అనేది ఉన్నట్లయితే పంజరంలో బంధింపబడి ఉన్నట్లు. ఇప్పుడు పంజరంలోని మైనాల నుండి ఫరిస్తాలుగా అయిపోయారు. కాబట్టి కొద్దిగా కూడా బంధనం ఉండకూడదు. మనస్సు యొక్క బంధనం కూడా ఉండకూడదు. ఏం చేయాలి, ఎలా చేయాలి, నేను కోరుకుంటున్నాను కానీ జరగడం లేదు, ఇది కూడా మనస్సు యొక్క బంధనాలు. ఎప్పుడైతే మరుజీవాగా అయిపోయారో అప్పుడు అన్ని రకాల బంధనాలు సమాప్తమైపోతాయి.
సదా జీవన్ముక్తి స్థితి అనుభవమవుతూ ఉండాలి. స్లోగన్: సంకల్పాలను పొదుపు చేసినట్లయితే సమయము, మాటలు అన్నీ స్వతహాగానే పొదుపు అవుతాయి. అవ్యక్త ప్రేరణ: కర్మాతీతము అంటే కర్మ యొక్క బంధనము యొక్క స్పర్శ నుండి కూడా అతీతం. అటువంటి అనుభవం పెరుగుతూ ఉండాలి. ఏ కార్యము స్మరించకూడదు. చేసిన తర్వాత ఫలితం ఏదైతే వెలువడుతుందో దాని స్పర్శ కూడా ఉండకూడదు. పూర్తిగా అతీతత్వము అనుభవమవుతూ ఉండాలి. ఇతరులు ఎవరో చేయించారు మరియు నేను చేశాను అంతే అన్నట్లుగా ఉండాలి. నిమిత్తులుగా అవ్వటంలో కూడా అతీతత్వము అనుభవం అవ్వాలి. ఏదైతే గడిచిందో దానికి పులి స్టాప్ పెట్టి అతీతులై పోండి. అచ్చా, ఓం శాంతి.
कर्मातीत की ओर बढ़ता प्यारा ये आत्मिक सफर।
संसार के बीच खड़ा हूँ, कर्म लगातार चलते हैं, पर हानि लाभ निंदा स्तुति अब दिल को छू ना पाते हैं। सुख आए तो विनम्र रहूं, दुख आए तो शांत रहूं, दोनों को ही ड्रामा समझ कर बाबा के संग मस्त रहूं।
मैं उपराम हूँ, कर्म के फलों से परे, ना अंदर घमंड ना रूह में शिकवे किनारे। कर्म फल से अतीत होकर जीवन सफल बनाया। कर्मातीत की ओर चलते चलते हर पल को गीत बनाया।
न मानना कोई अभिमान, न मैं करता ना मेरा कुछ, करन करावन हार स्वामी बाबा है उसका ही सब कुछ। निमित्त बनकर चलता जाऊं निर्भय निर्मल निश्चिंत, कर्मातीत की रोशनी में हो हर पल मधुर पवित्र शांत। न घबराना न रुक जाना, यही है राह कर्मातीत की। हिम्मत रखो याद जगाओ, मिले मदद परम पिता की। जब मन पर नियंत्रण आए, सब बंधन टूट जाए, बाबा पर पूरा समर्पण हो, सारी कमजोरी मिट जाए।
चिरकालीन अभ्यास से आत्मा कर्मातीत बन जाए, मन स्थिर बुद्धि।
शांत, सब व्यर्थ सोच मिट जाए, दृष्टि हो साक्षी, मुख पर रहे मुस्कान, बेहद संकल्प शुभ भावनाओं का उड़ान।
सदा न्यारा सदा प्यारा, यही कर्मातीत स्थिति, बंधन से परे पर प्रेम से भरी, दिया आत्मा की गति। जहां से गुजरे शांति प्रकाश लहराए, लोग कहें ये फरिश्ता है जो हर दिल गाए।
ओम शांति।
मैं और बाबा कोई तीसरा नहीं आए। बाबा के प्रेम में आत्मा खो जाए, न व्यर्थ न विकल्प, सब विकर्म हो विनाश। आत्मा दिखे एक गोला, सिर्फ शक्ति और प्रकाश।
बनो संसार अतीत, बनो देहातीत, बनो इंद्रियाजीत, बनो कर्मातीत।